దత్తభక్తులందరికీ నా ప్రణామం. ఈరోజు ఆ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మరొక భక్తుల యొక్క విశేష అనుభవంతో మీ ముందుకొచ్చాను. ఈ ప్రస్తావన పేరు స్వస్థత సంతానం. స్వామి దత్తాత్రేయ, మా ఆయనకు ఆరోగ్యం బాగుచేయి తండ్రి, మాయదారి రోగాన్ని తగ్గించు అంటూ ఆ యువతి మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం యొక్క ముందున్న పందిరి కింద కూర్చుని పరిపరి విధాలా వేడుకుంటున్నది. ఆమెతో పాటు 8 ఏళ్ల వయసున్న ఆమె కుమారుడు బేలచూపులు చూస్తూ ప్రక్కనే కూర్చుని ఉన్నాడు. ఆమె భర్త ఆ ప్రక్కనే పడుకుని ఉన్నాడు. ఆమె పేరు చంద్రమ్మ, భర్త పేరు మాలకొండయ్య. వాళ్లది నెల్లూరు జిల్లాలోని సిద్దనకొండూరు గ్రామం, పక్కనే ఉన్న చిన్న పల్లెటూరు పరికోట. వాళ్లకు పెళ్లి జరిగి అప్పటికి సుమారు 10 సంవత్సరాలు. ఒక కుమారుడు కలిగాడు. వ్యవసాయాధారిత కుటుంబం అయినా లక్షణంగానే ఉన్నారు. అంతా బాగుంది అని సంతోషంగా ఉన్న సమయంలో మాలకొండయ్యకు హఠాత్తుగా మూర్ఛ వ్యాధి సోకింది. ఉన్నట్టుండి మూర్ఛ వచ్చి పడిపోతున్నాడు. చంద్రమ్మకు భయం పట్టుకుంది. ఆ రోజుల్లో అంటే 1978-79 నాటికి నెల్లూరులో ఉన్న పెద్ద పెద్ద వైద్యులకు చూపించారు, కానీ ఫలితం దక్కలేదు. సిద్దనకొండూరులో ఉన్న చంద్రమ్మ బంధువులు, నీ భర్తను తీసుకుని మొగిలిచెర్ల వెళ్ళు, అక్కడ దత్తాత్రేయ స్వామి సిద్ధి పొందిన ఆశ్రమం ఉంది, ఆ స్వామి సమాధి వద్ద మొక్కుకో, నీ భర్త బాగుపడతాడు అని సలహా ఇచ్చారు. ఆ సలహా ఇవ్వడానికి కూడా ఒక కారణం ఉంది. శ్రీ స్వామివారు మాలకొండలో తపస్సుకు వెళ్లే ముందు ఈ సిద్ధనకొండూరు గ్రామంలో కొన్నాళ్లు ఉన్నారు. శ్రీ స్వామివారు సిద్ధ పురుషులని ఆ గ్రామస్తులకు ఒక నమ్మకం ఆనాడే కలిగింది. ఆ నమ్మకంతోనే వాళ్లు చంద్రమ్మకు సలహా ఇచ్చారు. ఆ సలహాను నమ్మి చంద్రమ్మ తన భర్తను కుమారుడిని తీసుకుని మొగిలిచెర్లలోని శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరానికి వచ్చింది. శ్రీ స్వామివారి తల్లిగారైన సుబ్బమ్మ గారు కూడా అప్పుడు మందిరం వద్దే ఓ గదిలో నివాసం ఉండేవారు. సుబ్బమ్మ గారు కూడా చంద్రమ్మకు ధైర్యం చెప్పారు. చంద్రమ్మకు మానసికంగా కొంత ఊరట కలిగింది. కానీ భర్త పరిస్థితి మరికొంత క్షీణించింది. 2 రోజులు గడిచాయి. చంద్రమ్మ ప్రార్థన ఫలితమో మరే కారణమో తెలియదు కానీ మాలకొండయ్యకు తరచూ వస్తున్న మూర్ఛలు కొద్దిగా తగ్గాయి. మనిషి కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం భర్తకు ఆహారం పెట్టి చంద్రమ్మ తన కుమారుడితో సహా శ్రీ స్వామివారి మందిరంలోకి వచ్చి ఆ పందిరి కింద పడుకుంది. వెంటనే నిద్ర పట్టింది. నిద్రలో ఒక యోగి నడుచుకుంటూ వచ్చి, అమ్మా, నీకు సంతాన యోగం ఉంది, పొత్తిగుడ్డలు నీ దగ్గర ఉంచుకో, నీ భర్త బాగుపడతాడు, ముగ్గురు బిడ్డల్ని కంటావు అని చెప్పినట్లు కలవచ్చింది. ఉలిక్కిపడి లేచిన చంద్రమ్మ శ్రీ స్వామివారి సమాధి వద్దకు వెళ్లి, స్వామి, నా కుమారుడు ఉన్నాడు, ఇప్పుడు నేను నా భర్త ఆరోగ్యం గురించి వచ్చాను, నా భర్త బాగుంటే అదే 10,000, నాకు కుమారుడు ఉన్నాడు, మళ్లీ సంతానం కలగకపోయినా పర్వాలేదు అని ప్రార్థించింది. మరో 3 రోజుల్లోనే మాలకొండయ్యకు మూర్ఛలు తగ్గిపోయాయి. వారం లోపలే మాలకొండయ్య మామూలు మనిషిగా మారిపోయాడు. చంద్రమ్మకు పట్టరాని సంతోషం వేసింది. స్వామివారికి పరిపరి విధాల నమస్కారం చేసుకుని భర్తను కుమారుడిని తీసుకుని పరికోటకు వెళ్ళింది. సరిగ్గా 3 నెలలకు చంద్రమ్మ గర్భవతి అయింది. ఆ రోజు చంద్రమ్మకు తనకు వచ్చిన కల గుర్తుకొచ్చి భర్తతో వివరంగా చెప్పింది. స్వామివారి ప్రసాదం అనుకుందాము, ఆయన దయ అన్నాడు మాలకొండయ్య. చంద్రమ్మకు మొదటి కుమారుడు పుట్టిన 9 ఏళ్లకు మళ్లీ రెండో సంతానంగా కుమారుడే పుట్టాడు. చిత్రమేమిటంటే ఆ తర్వాత మరో కుమారుడు, మళ్లీ కుమారుడు, ఇలా ముగ్గురు కొడుకులు 5 ఏళ్ల వ్యవధిలో పుట్టారు. శ్రీ స్వామివారి కలలో చెప్పిన మాట సత్యమైపోయింది. అయ్యా, ఆ తరువాత మా సంసారంలో ఏ ఇబ్బందులు లేవు. నా నలుగురు కొడుకులు చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటూ లక్షణంగా ఉన్నారు. ఏటా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తుంటాము. నా పసుపు కుంకుమలు స్వామి కాపాడి సంతానాన్ని కూడా ఇచ్చాడు అంటూ 4 రోజుల క్రితం మందిరానికి వచ్చిన చంద్రమ్మ నాతో చెప్పుకొచ్చింది. ఆ సమయంలో ఆమె కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. స్వామిని నమ్ముకుంటే చాలయ్యా, అన్ని ఆయనే చూసుకుంటాడు అన్నది.
ఇప్పుడు చంద్రమ్మకు వయసు మీద పడింది. కానీ శ్రీ స్వామివారి మీద భక్తి కొంచెం కూడా తగ్గలేదు. తాను శ్రీ స్వామివారి మందిరానికి వచ్చినప్పుడల్లా తన అనుభవాలను నాతో చెప్పుకోవడం ఒక అలవాటు. పొద్దస్తం స్వామి దగ్గర ఉంటావు కదయ్యా, నీకు చెప్పుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది అంటూ ఉంటుంది. స్వామి వద్దనే ఉంటున్న మాట వాస్తవమే, కానీ చంద్రమ్మకున్నంత భక్తి ప్రపత్తులు ఉన్నాయా అన్నదే ప్రశ్న. సర్వం శ్రీ దత్తకృప.